ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో లంబాడా జేఏసీ జంగ్ సైరన్ మోగించింది. ప్రధాన పార్టీలకు లంబాడా జేఏసీ నేతలు అల్టిమేటం జారీ చేశారు. మూడు పార్టీలు గోండు నేతలకే జై కొట్టారంటూ లంబాడాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బంజారా నేతలు ఏం పాపం చేశారంటూ జేఏసీ నేతలు ఫైర్ అవుతున్నారు. తమని రాజకీయంగా అణగదొక్కాలనే కుట్ర జరుగుతోందంటూ ఆరోపిస్తున్నారు. లంబాడాలకు ఎంపీ సీటు కేటాయించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్లకు బంజారా ఓటర్లు వద్దా అంటూ ప్రశ్నిస్తున్నారు. బంజారాలంతా ఒక్కటై స్వతంత్ర అభ్యర్థిని బరిలోకి దించుతామంటూ హెచ్చరిస్తున్నారు. రాజకీయ యుద్ధం ప్రకటించారు లంబాడా జేఏసీ నేతలు. మా ప్రతినిధి నరేష్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. నరేష్, మూడు పార్టీలకి లంబాడా జేఏసీ నేతలు చేస్తున్న హెచ్చరిక ఏమైనా పార్టీలో కదలిక తీసుకొచ్చే అవకాశం ఉందా?
ఇప్పటివరకైతే మూడు ప్రధాన పార్టీలు టికెట్లను ఖరారు చేశాయి. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు కూడా గోండు సామాజిక వర్గానికి సంబంధించిన నేతలనే ఫైనల్ చేశాయి. బీజేపీ సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావును కాదని బీఆర్ఎస్ నుంచి వలస వచ్చిన గోడం నగేష్కు టికెట్ ఇచ్చింది. ఇటు బీఆర్ఎస్ కూడా మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కుకు టికెట్ ఖరారు చేసింది. వీరిద్దరు కూడా గోండు సామాజిక వర్గానికి సంబంధించిన నేతలే. వీరిద్దరు కూడా బలమైన సామాజిక వర్గంతో పాటు ఆ కీలకమైన నాయకులుగా ఎదుగుతూ వస్తున్న నేతలు. మరోవైపు కాంగ్రెస్ మాత్రం కొత్తగా ఆదివాసీ మహిళా అభ్యర్థికి, గోండు సామాజిక వర్గానికి చెందిన ఆదివాసీ మహిళా అభ్యర్థికి ఖరారు చేసింది. ఆత్రం సుగుణకు గత కొన్ని సంవత్సరాలుగా టీచర్గా కొనసాగుతున్న తను టీచర్గా రాజీనామా చేసి ప్రస్తుతము కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వెంటనే సీటు ఖరారైంది. అయితే ఈ మూడు ప్రధాన పార్టీలు కూడా ఆదివాసీలకు, అందులో గోండు సామాజిక వర్గానికి సంబంధించిన నేతలకే పట్టం కట్టడంతో బంజారా సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు బగ్గుమంటున్నారు. ఇప్పటికే జేఏసీగా ఏర్పాటై ఈ మూడు ప్రధాన పార్టీల్లో కీలకంగా ఉన్న నేతలందరినీ ఒకే తాటిపైకి తీసుకువచ్చి ఆదిలాబాద్ ఎంపీ బరిలో ఎట్టి పరిస్థితుల్లో నిలబెట్ట ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. ఊట్నూరులో చర్చలు చేశారు, నిర్మల్లో కూడా సమావేశాలు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం హైదరాబాద్లో కీలకమైన రహస్య చర్చలు కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. బీజేపీలో ఆశావాహులు కొంతమంది టికెట్ కోసం ప్రయత్నాలు చేశారు. మాజీ ఎంపీ రమేష్ రాథోడ్తో పాటుగా మాజీ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు, ఇటు మాజీ భైన్సా మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్న జాదవ్ రాజేష్ బాబు, ఈ ముగ్గురికి కూడా టికెట్ దక్కలేదు. ఇటు కాంగ్రెస్లో రేఖా నాయక్, మాజీ ఎమ్మెల్యే రేఖా నాయక్ కూడా విష ప్రయత్నాలు చేశారు. కానీ వీరందరికీ ఎవరికి టికెట్లు దక్కలేదు. ఈ నేపథ్యంలో బంజారాలకు అన్యాయం చేశాయి మూడు పార్టీలు. మూడు కీలకమైన పార్టీలు కూడబలుకొని బంజారా సామాజిక వర్గానికి రాజకీయంగా ఇక్కడ సమాధి చేసే విషయంగా ఆ పావులు కదిపాయంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బంజారాలకు సంబంధించిన కీలక నేతను, బలమైన సామాజిక వర్గంలో ఉన్న బంజారాలకు సంబంధించిన నేతను ఒకరిని ఏకతాటిపైకి తీసుకొచ్చి స్వతంత్ర అభ్యర్థిగా ఆదిలాబాద్ పార్లమెంట్లో నిల్చోబెట్టాలని చూస్తున్నారు. మా ఓటు బ్యాంకు కీలకంగా ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు నియోజకవర్గాల్లో మేము దాదాపుగా రెండు లక్షల ఎనభై ఐదు వేల ఓట్లకు పైగా మేము ఓటు బ్యాంకుతో కీలకమైన నాయకులను గెలిపించుకున్నాం. బీజేపీకి పట్టుగా ఉన్న సెంటర్లో బీజేపీ ఎమ్మెల్యేలు గెలుపొందడంలో లంబాడా సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు కీలకంగా మారాయంటూ చెప్పుకుంటూ వస్తారు. పదిహేను లక్షల పదిహేడు వేలకు పైగా ఓట్లున్న ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో మా ఓటు బ్యాంకే కీలకంగా ఉంది. మాతో పాటుగా కీలక నేతలు ఎవరైతే ఉన్నారో ఆ కీలక నేతల అనుచరులుగా ఉన్న వాళ్ళంతా జనరల్ సామాజిక వర్గాలకు సంబంధించి, బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన ఓట్ బ్యాంక్ ఉంది, వాళ్ళంతా మాతోనే కలిసి నడుస్తారంటూ కూడా ఒక లెక్కలైతే చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ లెక్కల నేపథ్యంలోనే ఆదివాసీలకు, అందులో గోండు సామాజిక వర్గానికి సంబంధించి ఒక లక్ష ఇరవై వేల ఓట్ బ్యాంక్ ఉన్న గోండు సామాజిక వర్గానికి సంబంధించిన నేతలకే కీలకంగా టికెట్ ఇచ్చిన నేపథ్యంలో ఎదురు తిరిగి ఎట్టి పరిస్థితుల్లో స్వతంత్ర అభ్యర్థిని బరిలోకి దింపాలన్న నేపథ్యంతోనైతే చర్చలు అయితే కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది.
Right right thank you Naresh.